సో ఈవెంట్లో చూసుకున్నట్లయితే రాష్ట్ర చిరంజీవి యువత ప్రధాన కార్యదర్శి ఎడిత బాబీ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఆయన మాటలోనే ఈవెంట్ ఏ విధంగా జరుగుతుంది, సో ఎంత హడావిడి ఉంది ఏంటి అని మొత్తం ఆయన మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి, చెప్పండి.
ఈవెంట్ అయితే స్టార్ట్ అయింది కదా, ఇంకా మరికొద్దిసేపట్లో లాంచింగ్ అయితే అవుతుంది, మూవీ టీం కూడా వస్తున్నారు కదా, సో ఏ విధంగా ఉండబోతుంది?
ఇది నిజంగా చెప్పాలంటే కన్నులు విందుగా జరగబోతుంది. ఎందుకంటే ప్రపంచంలో చాలామంది హీరోలు ఉండొచ్చు, చాలామంది అభిమానులు ఉండొచ్చు. ఈ స్థాయిలో ఒక అభిమానులు ఈ స్థాయిలో రెండు వందల యాభై ఆరు అడుగుల భారీ కటౌటే కాదు, చెప్పాలంటే హెలికాప్టర్ నుంచి పూలు చల్లడం అవ్వచ్చు, ఇంత భారీ ప్రాంగణం అంతా కూడా ప్రీరిలీజ్ సక్సెస్ మీట్ని తల తలదన్నేలాగా ఇంత భారీ ఏర్పాట్లు ఒక అభిమానులు చేయడం అనేది అది ఒక మెగా అభిమానులకే దక్కిందని తెలియజేస్తున్నా. అలాగే కూడా సేమ్ టైము అది ఒక మెగాస్టార్ వారసుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి ఈ ఘనత దక్కిందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ స్థాయిలో అభిమానులు నిర్వహించడం అంటే అది మామూలు విషయం కాదండి. నిజంగా ఇప్పుడు ప్రపంచం అంతా ఇటువైపు చూస్తున్నారు. ఎందుకంటే విజయవాడ వైపు ఈ స్థాయిలో అభిమానులు నిర్వహిస్తున్నారా అని అందరూ కూడా అందరూ గర్వపడే స్థితిలో, మెగా అభిమానులందరూ గర్వపడే స్థితిలో ఈరోజు ఈ కార్యక్రమం జరగబోతుంది. కాసేపట్లోనే ఒక గంటలో హెలికాప్టర్ రావడం ద్వారా ఈ ప్రాంగణం అంతా కన్నులు విందుగా కాబోతుంది. ఇక్కడ వీక్షించే వాళ్ళు కాదు, ప్రపంచవ్యాప్తంగా టీవీల్లో అవ్వచ్చు, వాట్సాప్లో, మొత్తం మీద ఇది ఒక కన్నుల విందు, ఒక విజువల్ ఇప్పుడు గంటలో మనం చూడబోతున్నాం.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక మూవీ టీం ఎవరెవరు వస్తున్నారు ఏమైనా చెప్పగలరా?
దిల్ రాజు గారు ఫ్యామిలీతో వస్తున్నారండి. దిల్ రాజు గారు కన్ఫర్మ్ అయ్యారు. తమన్ గారు ఇంకా లేట్ అవ్వచ్చు అంటున్నారు, అంతవరకు వస్తున్నారండి.
సార్, క్రౌడ్ అయితే కనుక ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇంకా స్టార్ట్ అవ్వకుండా క్రౌడ్ అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో ఎస్టిమేషన్ ఎంతమంది ఉండొచ్చు క్రౌడ్ అని చెప్పి?
అంటే మొదట్లో మేము రెండు మూడు వేల మంది వస్తారేమో అనుకున్నామండి. కానీ రోజు రోజుకి దీని మీద ఉన్న ఆసక్తి నిన్న నిన్న కాలు దగ్గర నుంచి ఆ ఫుట్ కానించి ఆ Cutout ఫోటో సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చాలామంది అభిమానులు శ్రీకాకుళం నుంచి ఇటు అనంతపురం వరకు, తెలంగాణ నుంచి అనేక మంది అభిమానులు ఇక్కడికి వచ్చి సంబరాలు జరుపుతున్నారు. నిజం చెప్పాలంటే ఇది కెట్టన్ రైజర్, గేమ్ చేంజర్కి ఒక కెట్టన్ రైజర్ లాంటిది ఇది. భవిష్యత్తులో రేపు ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ఉంది, ప్రీలీజ్ ఈవెంట్ ఉంది, ఇంకా అనేక కార్యక్రమాలు జరగబోతున్నాయి. ఇది మా అభిమానులందరూ గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి ఒక కానుకగా ఇది ఇవ్వబోతున్నాం. విషెస్, మా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాం గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారికి. TeluguCinema చరిత్రలోనే GameChanger ఒక అద్భుత విజయం సాధించబోతుంది. మా అభిమానులందరి తరపున మీకు విషెస్ బాస్, చిన్న బాస్.
ఓకే, ఇప్పుడు చిరుత మూవీతో స్టార్ట్ చేసుకొని చిరు తనయుడిగా ఎదిగి లోకల్ స్టార్ నుంచి ఇప్పుడు గ్లోబల్ స్టార్కి ఎదిగి ఎవ్వరికి దక్కని అదృష్టం రెండు వందల యాభై అడుగులు ఇండియాలోనే మొట్టమొదటి Cutout రామ్ చరణ్ గారికి ఆ అదృష్టం అనేది దక్కింది. సో ఎంత అభిమానం ఉందో అయితే కనుక ఇక్కడైతే మనం లైవ్లో అయితే చూడొచ్చు కదా. సో రామ్ చరణ్ గారికి అయితే ఈ సర్ప్రైజ్ ఏ విధంగా ఫీల్ అవుతారంటారు రామ్ చరణ్ గారు?
ఖచ్చితంగా ఈ ప్రేమ అభిమానం అనేది నిజంగా చాలా నిజంగా అద్భుతం కదండి. మీ ఎవరైనా సరే నిజంగా ఆయన చాలా అదృష్టం చేసుకుంటే ఇలా ఇలాంటి అభిమానులు ఆయన మాకు అలాంటి హీరో మాకు దొరకడం కూడా మా అదృష్టం. ఎందుకంటే so humble, down to earth, ఎంత ఎంత సక్సెస్ వచ్చినా సరే అహంకారం తలకెక్కించుకోకుండా ప్రేమగా ఉండే మనిషి. మీరు మీడియాలోని, టీవీల్లోని, ఫంక్షన్స్లో కూడా అబ్జర్వ్ చేస్తుంటారు. చాలా Gold gold person RamCharan గారు. అలాంటి గొప్ప వ్యక్తి హీరో అభి మా మేము గర్వపడతానే ఉంటాం మా హీరో అని చెప్పి. అలాంటి హీరోకి ఈరోజు మేము అందరం నిజంగా ఆయన చాలా సంతోషపడతారు. ఎందుకంటే అభిమానులు అంత వ్యయ ప్రయాసాలు పడి ఇంత ఖర్చుతో కూడుకుని ఆయనకి ఇంత స్థాయిలో మేము అందరూ చేయగలుగుతున్నామని చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంత ఇంత ఏర్పాట్లు చేసిన రాష్ట్ర RamCharan యువశక్తి శివచర్రి గారికి నా అభినందన తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదండి, ఒక అభిమానులు చేయడం అనేది. ఇది కాసేపట్లో మీరు చూస్తారు కన్నులు విందు. నిజంగా ఈ విజువల్స్ అందరూ కూడా మెగా అభిమానులు అందరూ ప్రపంచవ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటారు. ఈ రోజే స్టార్ట్ అవబోతుంది GameChanger సక్సెస్ అనేది. నేను అభిమానులందరూ తెలియజేస్తున్నా. ఈ కంపల్సరీగా మీ ఊర్లో కూడా తెలియజేయండి, షేర్ చేయండి ఈ వీడియోస్ అన్నీ కూడా.
ఇంకొకటి, ఇప్పుడు మనకి శంకర్ గారి మూవీ డైరెక్షన్ కానీ మూవీస్ అయితే కనుక అందరికీ నచ్చుతాయి, చాలా మంచి డైరెక్టర్ అని చెప్పుకోవచ్చు. శంకర్ గారు కూడా అన్నారు, ఇలాంటి వ్యక్తితో నేను యాక్ట్ చేయడం చాలా నాకు ఇష్టము RamCharan గారితో, ఎందుకంటే ప్రీవియస్గా చాలా మంది హీరోస్తో అనుకున్నా కానీ ఆ అదృష్టం నాకు ఇప్పుడు దక్కింది RamCharan గారితో అని చెప్పి. నెక్స్ట్ వచ్చి తమిళ్ డబ్బింగ్స్ అయితే మనకి తెలుగులో వచ్చాయి, కానీ డైరెక్ట్గా ఫస్ట్ ఫస్ట్ తెలుగు మూవీ RamCharan గారి GameChanger మూవీతోనే మనకి Tollywood ఇండస్ట్రీలో అయితే శంకర్ గారి మూవీ అయితే స్టార్ట్ అవుతుంది GameChanger మూవీతో. దాని మీద మీకు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు?
అందరూ మనం వింటున్నామండి, అంటే నేను ఈ మాట అనొచ్చో అనకూడదో నాకు తెలియదు, కానీ అందరూ వింటున్నాం పాన్ ఇండియా పాన్ ఇండియా అని. ముప్పై ఏళ్ళ క్రితం పాన్ ఇండియా సినిమాలు తీశారండి శంకర్ గారు. అద్భుతాలు మాట అద్భుతాలు. జెంటిల్ మ్యాన్ అవ్వచ్చు, జీన్స్ అవ్వచ్చు, జీన్ అదే మన ప్రేమికుడు అవ్వచ్చు, అపరిచితుడు అవ్వచ్చు, ఎన్నో అద్భుతాలు, రోబో అవ్వచ్చు, ఎన్నో అద్భుతాలు ఇరవై ముప్పై ఏళ్ళ క్రితమే క్రియేట్ చేశారు. అలాంటి అద్భుతమైన దర్శకుడు దర్శకత్వంలో మన గ్లోబల్ స్టార్ RamCharan గారి GameChanger గ్యారంటీగా చరిత్రలో నిలిచిపోయే చిత్రం అవుద్దని నేను భావిస్తున్నానండి.
Okay, thank you so much sir. మరి కొద్దిసేపట్లో లాంచ్ అవబోతున్న RamCharan గారి Cutout గురించి అయితే కనుక ఫ్యాన్స్ అయితే కనుక బాగా ఎదురు చూస్తున్నారు. ఒక్కసారి ఇక్కడ చూసుకున్నట్లయితే ఫ్యాన్స్ని ఒక్కసారి చూడండి, ఇక్కడ వీళ్ళు ఎంత ఎదురు చూస్తున్నారు, ఎంత వెయిటింగ్ చేస్తున్నారో. ప్రజెంట్ అయితే కనుక అన్నీ అయితే కనుక సెట్ అయిపోయాయి. మూవీ టీం కోసం అయితే కనుక GameChanger మూవీ టీం కోసం అయితే కనుక వెయిట్ చేస్తున్నారు. సో ఇంకా లాంచింగ్ అవ్వకుండానే క్రౌడ్ ఇట్లా ఉంది, వాళ్ళలో జోష్ కూడా తగ్గలేదు. ఇంకా లాంచింగ్ స్టార్ట్ అయ్యి మూవీ టీం రావడం ఆలస్యమే, ఇంకా వీళ్ళలో జోష్ సేవ్ ఎండింగ్ వరకు కూడా ఇలాగే ఉంటుంది అయితే కనుక మనం చెప్పుకోవచ్చు.
ఈ ఈవెంట్ ని ఈ రోజు ఇంత గ్రాండ్ గా మన mega fan Shiva Cherry. So Konaseema అంటే ఎక్కడ? అమలాపురం. అమలాపురం. అమలాపురం బుల్లోడా నీకేటి కావాలా? ఏం కావాలి?
బాబులకే బాబు, బాబులకే బాబు, జై చరణ్, జై చరణ్, జై Charan. Twinkle twinkle little star.
జై చరణ్.
All right, not just east or west, ఎక్కడైనా మెగా ఫ్యాన్స్ are best. మన RamCharan Tej fans are always best. ఏ ఏ సినిమాల్లో మన మెగాస్టార్ ఇదే స్టైల్లో మాస్ లుంగీతో కనిపించారు? గట్టిగా గట్టిగా.
Gate one, gate one close చేయండి.
అమేజింగ్, అమేజింగ్. నాకైతే చాలా చాలా ఎక్సైటింగ్ గా ఉంది. నేను అస్సలు ఒక్క నిమిషం కూడా ఆగలేకపోతున్నాను.
లేక ఇంత హెలికాప్టర్ ద్వారా పూలాభిషేకం.
ఓపెనింగ్ అవ్వకుండానే ఫ్యాన్స్ అయితే కనుక హడావిడి మామూలుగా లేదు.
రెడీగా ఉన్నారా మీరంతా?
అదే విధంగా ఇక్కడ అయితే కనుక బందోబస్తు కూడా అదే విధంగా ఉందండి.
రెడీగా ఉన్నారా?
ఇక్కడ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నా కూడా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక బౌన్సర్లు కానీ పోలీస్ వాళ్ళు కానీ భారీ బందోబస్తు అయితే ఏర్పాటు చేశారు.
రైట్.
ఆడియన్స్కి కానీ వచ్చే ప్రజలకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే కనుక చాలా పకడ్బందీగా అయితే కనుక వీళ్ళు చేస్తున్నారు.
megastarchirajeevi గారు స్టెప్ వేస్తే మనకి ఎలా అయితే పూనకాలు వస్తాయో అదే రేంజ్ లో డాన్స్ అంటే ఈరోజు Tollywood లో మనకి ఖచ్చితంగా రామ్ చరణ్ తేజ్ గారి పేరే వినిపిస్తుంది.
రామ్ చరణ్ కానీ మెగా అభిమానులు కానీ అయితే కనుక సంక్రాంతి పండుగ అయితే కనుక ముందుగానే వచ్చేసింది.
ఆ రేంజ్ లో ఈ సినిమాలో మనం ఫ్యూ మూవీస్ నుంచి యాక్షన్ డాన్స్ నాటు నాటు తర్వాత
ఇక్కడ వీళ్ళందరికీ అయితే ఒక పెద్ద ఫీస్ట్ అని చెప్పుకోవాలండి మనం అయితే కనుక.
యాక్షన్ డాన్స్ రామ్ చరణ్ తేజ్ లో ఈ సినిమాలో మనం చూడబోతున్నాం. అందుకు తగ్గట్టుగా మన తమనన్న ఇచ్చాడు బాసు. ఇండస్ట్రీ హిట్ భయ్యా. అలాంటి రికార్డ్స్ తిరగరాయటానికి GameChanger టీమ్ రెడీగా ఉంది. జనవరి టెన్త్ మన ముందుకు వచ్చేస్తుంది. గ్లోబల్ గా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కాబోతుంది. అండ్ అలాగే దాన్ని పురస్కరించుకొని ఈ రోజు ఈ ఈవెంట్ ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది బెజవాడలో. So two fifty six feet cutout. భయ్యా చైర్స్ జాగ్రత్త, మీరు కుర్చీలో కూర్చోండి. కుర్చీ ఎక్కి మరి ఎగురుతున్నారు, కుర్చీ ఇరిగిపోద్ది. కుర్చీ మడత పెట్టడం లాస్ట్ సంక్రాంతికి అయిపోయింది, ఇప్పుడు ఇరగొట్టద్దు మీరు.
మన విజయవాడలో మెగాస్టార్ కానివ్వండి, మెగాస్టార్ తనయుడికి కానివ్వండి, మెగా ఫ్యామిలీ కానివ్వండి, ఎంత అభిమానం ఉందో ఇవాళ మనం చూపించబోతున్నాం. అందరూ ఒకసారి గట్టిగా. ఎగ్జాక్ట్లీ. సో చాలా హ్యాపీగా ఉంది ఈ ఈవెంట్ ఇక్కడ జరగడం. రాష్ట్ర రామ్ చరణ్ యువశక్తి కమిటీ టీం అందరికీ కూడా thank you so much for organizing this event here.
ఒరే బాబు.
చాలా ఆనందంగా ఉంది మా అందరికీ, ఎందుకంటే మేమంతా కూడా మెగాస్టార్ గారి, చిరంజీవి గారి, పవన్ కళ్యాణ్ గారి వీర అభిమానులు. సో ఈవెంట్ ఇక్కడ జరగడం అయితే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ఎలా ఉంది?
డాన్స్ మూవ్స్ చూస్తుంటే
నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇక్కడ మూవీ దానికి సంబంధించి ఇక్కడ ఏర్పాట్లు అయితే బాగా జరుగుతున్నాయి.
స్పెషల్ గా ఈ సినిమాలో మాత్రం డాన్స్ అదరగొట్టేశారు. సాంగ్స్ మనం చూసాం, రామచ్చ సాంగ్ గాని, గోప్ సాంగ్ గాని, తమనన్న బీట్స్ అలా ఇచ్చాడు.
సో మూవీ దానికి సంబంధించి మీరు ఏ ఏ మెంబరా లేకపోతే ప్రెసిడెంట్?
మరి
ఈ GameChanger మూవీ అనేది రామ్ చరణ్ గారి యొక్క కెరియర్లోనే ఒక మెగా అద్భుతమైన మూవీ అవుద్దంట, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎనర్జీ ఉన్న ఫ్యామిలీ, రికార్డ్స్ క్రియేట్ చేయగల ఫ్యామిలీ, రికార్డ్స్ సెట్ చేయగల ఫ్యామిలీ ఏంటి మన ఇండస్ట్రీలో?
ఎందుకంటే శంకర్ గారి డైరెక్షన్లో రామ్ చరణ్ గారి యొక్క యాక్షన్ సూపర్. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్స్ అన్నీ కూడా ప్రేక్షకుల ఆదరణ పొందడం ఇంకొకటి ప్లస్ అవుతుంది. ఈ జనవరి పదో తారీఖున Sankranti పండగ, GameChanger పండగ రెండూ కూడా మెగా ఫ్యాన్స్కి అద్భుతమైన పీస్ చేస్తుండటంలో ఎటువంటి సందేశం లేదు.
Megastar family. So once again Shivaji అన్నకి చాలా thanks చెప్పాలి ఈవెంట్ ని మన విజయవాడలో ఇంత గ్రాండ్ గా ప్లాన్ చేసినందుకు. రామ్ చరణ్ యువశక్తి టీం అందరూ కూడా చాలా గట్టిగా చాలా రోజుల నుంచి ప్లాన్ చేస్తున్నారు.
జై చిరంజీవ, జై రామ్ చరణ్.
ప్రజలకి అయితే కనుక, ఆడియన్స్కి అయితే కనుక ఇంత పెద్ద Cutout కి ముందుగానే ఫీస్ట్ అయితే ఇచ్చేసారు.
ఈవెంట్ కి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా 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 thanks.
న్యూ year కి ముందుగానే, సంక్రాంతికి ముందుగా ఒక ఫీస్ట్ అయితే ఇచ్చేసారు కదా.
And specially మీ అందరికీ, ఫ్యాన్స్ అందరికీ ఇంకా స్పెషల్ thanks చెప్పాలి.
సో ఇంతమంది క్రౌడ్ వచ్చింది కదా, so ఏమైనా ఇష్యూస్ కానీ అలా ఉంటాయి, లేకపోతే బందోబస్తు కంప్లీట్గా ప్రాపర్గా ఉంది అంటారా?
ఒకటే బాధ అనిపిస్తుంది భయ్యా, క్రౌడ్ కి ఇంకా మనం ప్లేస్ ఇవ్వలేకపోతున్నామే, ఇంకా ఎక్కువ మంది మన రామ్ చరణ్ అన్న ఫ్యాన్స్ ఇక్కడ చూడలేకపోతున్నాం, ఒకే ఒక్క బాధ తప్ప మీ ఎనర్జీ మాత్రం మామూలుగా లేదు భయ్యా.
ఇబ్బంది లేదండి. ఇండియాలోనే అతి పెద్ద Cutout అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఏదైతే గనక గతంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్ల ఆధారంగా తీసుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వాహకులైన మేమందరం కూడా చేయడం జరిగింది.
Super energy and songs తో టీం రెడీగా ఉన్నారు ఇంకాసేపట్లో.
దీనికి ఏంటంటే విజయవాడ పోలీసు వారు కూడా అద్భుతంగా వాళ్ళ యొక్క కోఆపరేషన్ చేసి క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి కానీ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూడటంలో పాత్ర ఉంది.
ఈలోపు మ్యూజిక్ ప్లీజ్.
ఇది సేఫ్ సైడ్గా జరుగుతుంది, నో డౌట్. ప్రతి ఒక్క అభిమాని కూడా ఎంజాయ్ చేసే పండగ. కాలరగర చెప్పే cinema GameChanger.
Movie team గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే దిల్ రాజు గారు ఎటువంటి ప్రొడ్యూసరో తెలుసు. అలాగే శంకర్ గారు ఒక పాన్ ఇండియా మూవీ డైరెక్టర్, ఆయన తెలుసు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, ఈ కాంబినేషన్ అనేది గొప్పగా ఉంటుంది, అత్యద్భుతంగా ఉంటుంది, గొప్ప రికార్డు సృష్టిస్తుంది.
సార్, అంటే శంకర్ గారి దర్శకత్వంలో అయితే మన తెలుగు ఇండస్ట్రీకి అయితే Tollywood లో డైరెక్ట్ గా వచ్చే తెలుగు మూవీ అయితే కనుక game changer, that global star Ram Charan గారితో స్టార్ట్ అవుతుంది Tollywood లో డైరెక్ట్ గా. ఇంతకు ముందు అంతా కూడా డబ్బింగ్ తెలుగు వచ్చింది, కానీ డైరెక్ట్ గా తెలుగు మూవీ అయితే కనుక గేమ్ చేంజర్ తోనే శంకర్ గారి దర్శకత్వంలో వస్తుంది. దాని మీద అది ఆ ఫీలింగ్ ఎలా ఉంది?
Tollywood లో శంకర్ గారు మొట్టమొదటిసారిగా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు తీయటం అనేది అది మామూలు విషయం కాదు. అలాగే శంకర్ గారి సినిమాలు అన్నింటిలో ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ ఉంటుంది, ఓన్లీ కమర్షియలే కాకుండా. అటువంటి మూవీకి ఒక రామ్ చరణ్ లాంటి మెగా పవర్ స్టార్ తోడైతే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఈ సినిమా చెప్పబోతుంది. ఇందులో అత్యద్భుతమైన రికార్డు సాధించి మొత్తం దేశవ్యాప్తంగానే కాకుండా ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిపోతుంది ఈ సినిమా. గా game changer power star Pawan Kalyan అయితే ఒక ప్రపంచవ్యాప్తంగా సినీ పరిశ్రమ game changer power star Ram Charan గారు కాబోతున్నారు. ఇది అందరూ చూస్తారు.
ఇప్పుడు విజయవాడలో జరిగే అతిపెద్ద భారీ Cutout రామ్ చరణ్ గారిది రెండు వందల యాభై ఆరు అడుగుల Cutout ఏదైతే ఉందో దాని లాంచింగ్కి అఖిల భారత చిరంజీవి యువత అధ్యక్షులు అయితే ఉన్నారు. ఒకసారి స్వామినాయుడు గారు ఆయన మాటల్లోనే ఈవెంట్ గురించి అయితే అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ప్రెసెంట్ అయితే కనుక ఎక్కడ జరిగిన భారతదేశ అతిపెద్ద భారీ Cutout కదా, సో ఈవెంట్ అయితే కనుక చాలా ఆహ్లాదంగా ఉంది. సో ప్రెసెంట్ అయితే కనుక ఎన్విరాన్మెంట్ అంతా బాగుంది, నార్మల్ గానే ఉంది. సో అయ్యాక ఏ విధంగా ఉంటుంది, ఏంటి అని?
మనకి తెలుగులో కానీ, కన్నడంలో కానీ, తమిళంలో కానీ, హిందీలో కానీ ఏ హీరోకి కూడా ఇంత హైట్ Cutout ఎవరు పెట్టలేదు. ఇది ఫస్ట్ టైం. ఇంతకుముందు చిరంజీవి గారికి కూడా ఇంత పెద్ద Cutout ఎప్పుడు ఎవరు పెట్టలేదు. రామ్ చరణ్ గారికి ఈ అద్భుతమైన Cutout పెడతాం మా అందరికీ ఆనందంగా ఉంది. రామ్ చరణ్ గారి అభిమానులు అందరూ కలిసి, ఈ కృష్ణా జిల్లా చిరంజీవి అందరూ కలిసి ఈ కటౌట్ని ఏర్పాటు చేశారు. ఈ Cutout ఎంత హైట్ ఉందో ఈ సినిమా హిట్ కూడా అంత హైటే ఉంటుంది. ఆయన అన్ని సినిమాల కంట ఈ సినిమా సరికొత్త రికార్డు సృష్టించబోతా ఉంది. అదేవిధంగా ఈ సినిమాలో ఆయన అద్భుత నటన కనబరిచారు. అదేవిధంగా ఈ సినిమాలో ఆయన చేసిన డ్యాన్సెస్ చూస్తే చాలా గొప్పగా ఉన్నాయి. ఈ సినిమా మ్యూజిక్ కూడా ఆయన తమన్ గారు చాలా గొప్పగా సమకూర్చారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంది. ఏదేమైనప్పుడు కూడా దిల్ రాజు గారు నిర్మించిన ఈ చిత్రం అఖండ విజయం సాధించబోతుంది. అభిమానులందరికీ మాకు ఆనందంగా ఉంది.
Thank you so much sir.
బేసిక్గా రామంత మంచోడు ఇంకోడు లేడు.
మనకి తెలుగులో కానీ, కన్నడంలో కానీ, తమిళంలో కానీ, హిందీలో కానీ ఏ హీరోకి కూడా ఇంత హైట్ Cutout ఎవరు పెట్టలేదు. ఇది ఫస్ట్ టైం.
పెద్ద Cutout, ఎందులో ఇండియాలోనే లార్జెస్ట్ Cutout. ఒక్కసారిగా ఫస్ట్ టైం అలా చూసేసరికి నీ ఫీలింగ్ ఎలా ఉంది?
నా ఫీలింగ్ అయితే అసలు ఫస్ట్ టైం ఇంత పెద్ద Cutout రామ్ చరణ్ కటౌటే చూశాను. ఇంకా చూసిన వెంటనే బా ఇంత బాగుంటుందా అని ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు.
రామ్ చరణ్ Cutout చూడడానికి వచ్చావా?
ఆ,
రామ్ చరణ్ ఫ్యానా?
చాలా big fan.
GameChanger movie వస్తుంది కదా, ఆ మూవీ కూడా బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందా మరి?
షూర్గా.
The most special moment for me in the whole career. I'm unpredictable.
Subscribe to K seven Media.